అని మరి మనకు వేదాలు కూడా ఘోషిస్తున్నాయి. సర్వ పాపం అంటే సర్వమానవాళి పాపము హరించబడాలి. మరి సర్వ మానవులు కూడా మరి ఒక బలి పశువుగా వచ్చే సృష్టికర్తైన దేవాది దేవుడైన మరి యేసుక్రీస్తు ప్రభువును అతని బలి ద్వారా మానవ విమోచన, పాప విమోచన, జననం జరిగింది. మరి యేసుక్రీస్తు ప్రభు మానవుల కోసం మరణం జరిగింది. అలాగే ఆయన పునరుత్థానం కూడా జరిగింది. సమాధి నుండి ఖాళీగా ఆయన లేవడం జరిగింది. ప్రియమైన సోదరి సోదరులారా, ఏ కులం మార్చుకోవడానికి అవసరం లేదు, మతం కాదు. కానీ హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచారు చూచెదరు. ఎందుకంటే ఆ శిలువలో రక్తము కార్చి ఆయన మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాడు అని సెలవు. ఎందుకంటే పరిశుద్ధుడు, పవిత్రుడు, మనుషులందరూ కూడా భూమి మీద పవిత్రులు లేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ చక్కని మరి క్రీస్తు సందేశం మీరు విని మరి వీటి ద్వారా యేసుక్రీస్తు మా కొరకు జన్మించాడు, మా కొరకే మన పాపాలు క్షమించడానికే శిలువలో మరణించి ఆయన తన పరిశుద్ధమైన రక్తం కార్చి, అమూల్యమైన రక్తం కార్చి మరణించి తిరిగి లేచాడని నీ నోటి ద్వారా యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. మరి నేడే రక్షణ సమయం. ఆలోచించిన నరకముంది, అగ్నిగుండం ఉంది, దాన్ని తప్పించుకొని పరలోక రాజ్యం చేరాలని చెప్తూ ఈ క్రీస్తు సందేశం మీ కొరకు, మీ కుటుంబాల కొరకు చెప్తూ మేము ముగిస్తూ మీ కొరకు ప్రార్థన చేస్తాం.